అంబేద్కర్ వర్ధిల్లాలి. పూలే అంబేద్కర్ ఆలోచన విధానం వర్ధిల్లాలి. పూలే అంబేద్కర్ ఆలోచన విధానం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
ఘట్కేసర్ మున్సిపల్ అంబేద్కర్ చౌరస్తా ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రజలు తీసుకెళ్లడానికి 166వ వారం నిత్య పూలమాల కార్యక్రమం నిర్వహించబడింది. ఈ రోజు ముఖ్య అతిథిగా బోనకుర్తి అర్జున్, మాజీ ఉప సర్పంచ్, ఘన్పూర్ గ్రామం, ఘట్కేసర్ మండల్ విచ్చేసి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. బోనకుర్తి అర్జున్ గారు మాట్లాడుతూ బీసీ, ఎస్సీ, ఎస్టీ రాజ్యాధికారం వచ్చినప్పుడే బడుగు బలహీన వర్గాలకు స్వతంత్రం వచ్చినట్టు అని తెలియజేశారు. సంత్ కబీర్ దాస్ 626వ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కబీర్ దాస్ జయంతి సందర్భంగా డి భరత్ వారి జీవిత చరిత్ర తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మేకల దాసు, అధ్యక్షుడు అంబేద్కర్ యువజన సంఘం, వి మహేశ్వర్ గౌడ్, ఎం కృష్ణాగౌడ్, బండారి రామ్దాస్, అధ్యక్షులు అంబేద్కర్ యువజన సంఘం, EWS colony, K Satyam, Gangaram Anjaiah, K Mahipal, E Jagadish, S Krishnamraju, B Ganesh Goud, C Upender, E Vishnu, D Bharat, C Upender, J Sai Charan Tej, B Vivek మరియు తదితరులు పాల్గొన్నారు.
166వ వారం పురస్కరించుకుంటున్నాము. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బోనకుర్తి అర్జున్ గారు, మాజీ ఉప సర్పంచ్, గణపురం గ్రామం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మహోన్నతమైన వ్యక్తిని వర్ధంతి మరియు జయంతికి పరిమితం సందర్భంలో ఆయన వ్యక్తిని స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నదన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఘట్కేసర్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో ప్రతి ఆదివారం ఒక ముఖ్య అతిథి మరియు ఒక అంశం మరియు ఒక సూక్తి తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో మన వేమూరి కళ్యాణ్ శ్రీనివాస్ గారు భారత రాజ్యాంగం పీఠికపై ప్రమాణ స్వీకారం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సోదరుడు కోనకుర్తి అర్జున్ గారు మరియు మాజీ ఉప సర్పంచ్ గారు, మరి మహేష్ గౌడ్ గారు, మరి వారి తోటి ఫ్రెండ్స్ అందరికీ మరి జై భీమ్ జరుగుతుంది. ముఖ్యంగా జై భీమ్ అంటే చాలామంది కొంతమంది తెలియదు. జై భీమ్ అని అంటే జ్ఞానం వర్ధిల్లాలి అని, జ్ఞానాన్ని వర్ధిల్లాలని చెప్పడం జరుగుతుంది. అంతేగాని జై భీమ్ అంటే అంబేద్కర్కి సంబంధించింది, ఇంకేదో సంబంధించింది కాదు. అది అంబేద్కర్ కన్నా ముందు నుంచి కూడా ఈ జై భీమ్ అనే వాడుతున్నారు. మరి దాన్ని మనం జ్ఞానంగా తీసుకొని మాట్లాడుతున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జై భీమ్ అనే బాగుంటుంది. మరి ముస్లింలు సలాం అంటారు కదా, అంటే వాళ్ళని ఏమంటారు, వాళ్ళే సలాం సలాం అంటారు. అంటే వాళ్ళు కూడా ఏదో దేవుడి పేరు చెప్పుకొని సలాం అని చెప్పుకుంటారు, వాళ్ళ ప్రతి సలాం చెప్తారు. అదేవిధంగా ఈ జై భీమ్ కూడా మనం ప్రతి ఒక్కరు కూడా అట్లనే మాట్లాడుకోవాలి. మరి నమస్తే నమస్తే దానికన్నా జై భీమ్ అనేది మంచి వాడు జ్ఞానం ఉన్నది కాబట్టి మరి ఆనాడు ఏదైతే అంబేద్కర్ గారు మరి రాజ్యాంగంలో పొందుపరిచినట్టు ఆర్టికల్ ప్రతి ఒక్కటి కూడా మరి ఈనాడు మనకు ఉపయోగపడుతున్నాయి. మరి అంబేద్కర్ రాజ్యాంగం కన్నా ముందు ఉన్నటువంటి రాజ్యాంగం ఏదంటే మనుధర్మ శాస్త్రం. మనుధర్మ శాస్త్రంలో ఏముందంటే స్త్రీని
సంత్ కబీర్ దాస్ ఉండడం చాలా గొప్ప విషయం. అందుకోసమనే అంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే ప్రపంచ ప్రఖ్యాతి చెందిన గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తికే వీళ్ళు ముగ్గురు ముగ్గురు గురువుగా పనిచేస్తున్నారంటే ఆయన ఇంకెంత గొప్ప వ్యక్తి మనం అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసమే సంత్ కబీర్ దాస్ గారి కోసం మనం అందరం కూడా తెలుసుకుని ఆయన ఆశయాలు ముందు తీసుకెళ్ళే విధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించాలని కూడా కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా మేకల్ దాస్ గారు, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు గారు మాట్లాడాల్సింది.
దాసన్న గారికి మరియు అరుణ్ గారికి ముందుగా ఇంత మంచి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు ముందుగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి. ఆయన కల్పించిన రిజర్వేషన్ ప్రకారమే నేను ఒక వార్డు మెంబర్గా గెలిచి ఉప సర్పంచ్ అయ్యాను. ఇటువంటివి ఇంకా పూర్తి స్థాయిలో మనకు బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఎస్సీలకు కానీ న్యాయం జరగట్లేదు. ఆ పోరాటం ఈ యువతనే పోరాడి తెచ్చుకోవాల్సిందే తప్ప మేమైతే చేయలేము. మునుముందు మీరు ఎంత ముందుకు పోతే అంతకు మేము వచ్చి సహకరించమంటే సహకరించడానికి రెడీ. ఇంకా ఏ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేస్తే కంపల్సరీ నేను భాగస్వామ్యం అవుతాను. ఇప్పుడు మనకు 80% బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ వర్గాలు ఉన్నప్పటికీ మనకు కావాల్సిన స్థాయి 20 కంటే ఎక్కువ వస్తలేదు. 80 నంబరు రెడ్డిస్కి వాళ్ళకే పోతుంది తప్ప మనకు రావడం లేదు. ఆ 80 స్థానం కాకుండా 50 స్థానం అన్న మన బడుగు బలహీన వర్గాలకు వచ్చేలాగా మీరు పోరాడుకి మాలాంటి వాళ్ళ మీకు మేము సపోర్ట్ చేస్తాం. ధన్యవాదాలు.
భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో తలపెట్టిన నిత్య పూలమాల కార్యక్రమం 166వ వారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బోనకుర్తి అర్జున్ గారు, మాజీ ఉప సర్పంచ్ గణపూర్ గ్రామం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మన కార్యక్రమంలో భాగంగా 626వ జయంతి, మన కబీర్ దాస్ గారి జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాల నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రకటించుకున్న ముగ్గురు గురువులలో రెండవ గురువు మన సంత్ కబీర్ దాస్ గారు. మొట్టమొదటి గురువు తథాగత్ గౌతమ బుద్ధుడు, రెండవ గురువు కబీర్ దాస్ గారు, మూడవ గురువు మహాత్మా జ్యోతిరావు పూలే. ఈ రకంగా మహనీయులను గురువులుగా పెట్టుకొని ఆయన ఆశయాల కోసం జీవితాన్ని పనిచేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చిరస్మరణీయంగా మనమందరం కూడా ఆయన ఆశయాలకు అనుగుణంగా వర్క్ చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు అన్న మన ఈ యొక్క కార్యక్రమంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరి కోసమే కాదు, తథాగత్ గౌతమ బుద్ధుడు కానీ, సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు కానీ, చాకలి ఐలమ్మ గారు కానీ, దొడ్డి కొమరయ్య గారు కానీ, కొమరం భీమ్ గారు కానీ, పెరియార్ రామస్వామి గారు కానీ, నారాయణ గురు గారు కానీ, సంత్ రవిదాస్ గారు కానీ, సంత్ సేవాలాల్ మహారాజ్ గారు, సంత్ పెరియార్ రామస్వామి గారు, ఈ రకంగా మహనీయుల ఆలోచన విధానాన్ని తెలుసుకుని ఆ మహనీయుల యొక్క వర్ధంతులు జయంతిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో చేయడం జరుగుతుంది అన్న. అలాగే వీళ్ళ యొక్క చరిత్ర కూడా అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. దానివల్ల మనమందరం కూడా ఈరోజు మనమందరం ఈ రకంగా తిండి తినగలుగుతున్నామన్నా, మనం ఈ రకంగా బట్టలు వేసుకోగలుగుతున్నామన్నా, మనం ఈ రకంగా స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నామన్నా, ఈ రకంగా మనం నీళ్లు తాగలుగుతున్నామన్నా, మనం ఈరోజు గుడిలోకి వెళ్ళగలుగుతున్నామన్నా, ఈ రోజు ఆ మహనీయుల పోరాట కృషి ఫలితంగా మనం ఈ అందరికీ కూడా చేయగలుగుతున్నామని తెలియజేస్తూ, అందుకోసమే మనమందరం కూడా మన జీవితాన్ని మహనీయుల ఆలోచన విధానం కోసం మనం అందరం కూడా అంకితం చేయాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నామంటే దానికి ఏ ఒక్కరు మాత్రమే కారణం కాదు, దానికి పద్మశ్రీ నర్రా రవికుమార్ గారు, అన్న మేకల దాసు గారు మరియు బండారు రామదాస్ అన్న గారు, బాలనగర్ గణేష్ గౌడ్ గారు, అఖిల్ గారు, మరియు వేముల కళ్యాణ శ్రీనివాస్ గారు, అన్న సత్యమన్న గారు, మరియు వివేక్ గారు, మరియు భరత్ గారు, అన్న జగదీష్ అన్న గారు, కృష్ణరాజన్న గారు, అన్న గంగారం అంజన్న గారు, సాయి చరణ్ గారు, విష్ణు గారు, ప్రవీణ్ గారు, అన్న మైపాలన్న గారు, ఉపేందర్ గారు, అన్న బాలన్న గారు, వీళ్ళందరి సహాయ సహకారంతో ఘట్కేసర్లో ఈ కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహిస్తున్నారు తెలుసు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. జై భీమ్.